ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే అరవింద్కు ఉన్నటువంటి నెగిటివ్ అంశం ఏంటంటే యాటిట్యూడ్ ప్రాబ్లం ఉంది ఆయనకి.
అవును
ఆ యాటిట్యూడ్ ప్రాబ్లం వల్ల ఏమైంది, విత్ ఇన్ the బీజేపీలో గ్రూపులు కట్టాడు అనేటువంటి బలమైన విమర్శ ఉంది. ఎండెల్ లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టి అక్కడ కొత్త అభ్యర్థిని తీసుకొచ్చాడని, మొన్న ఎన్నికల ముందాక ఆర్మూరులో ఒక అభ్యర్థిని ఎక్స్పోజ్ చేసి చివరి క్షణంలో కొత్త ఇంకొక ఆయన తీసుకొచ్చి టికెట్ ఇచ్చాడని, అట్లా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇద్దరు ముగ్గురు ప్రోత్సహించి చివరికి ఒకరికి టికెట్ ఇచ్చి మిగిలిన అన్యాయం చేశాడనేటువంటి విమర్శ కానీ ఆరోపణ కానీ ఆయన మీద ఉంది. యాటిట్యూడ్ ప్రాబ్లం ఉంది. పసుపు బోర్డు గురించి చెప్పినా ఇప్పటికీ అది ఇంకా లాంచ్ కాని పరిస్థితి ఉంది.
అవును. మన నిజామాబాద్లో మనకి జీవన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తూ
ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిచాడు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అండ్ మెదక్ చాలా పెద్ద అంటే కాన్స్టిట్యున్సీ, పట్టభద్రుల కాన్స్టిట్యున్సీలో చూస్తే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ అక్కడ.
కాన్స్టిట్యున్సీ పెద్దది, స్ప్రెడ్, వైడ్ స్ప్రెడ్ చాలా జిల్లాల్లో,
అది ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నాలుగు జిల్లాల పట్టభద్రుల ఓట్ల నుంచి గెలవటం అనేటువంటిది అసలు ఎమ్మెల్యే గెలిచిన కన్నా కష్టం.
4 జిల్లాలు.
ఏంటి ఎంత కష్టమో ఊహించుకోవచ్చు.
అవును, కరెక్ట్. ఎక్కడికక్కడ సమీకరణాలు మారిపోతాయి కదా సార్.
అందులో అప్పుడు ఎగ్జాక్ట్లీ అందులో అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది, చాలా ప్రెస్టేజియస్గా తీసుకుంది. ఒక గ్రూప్ 1 ఆఫీసరు ఆర్టీఏ జిల్లా ఆర్టీఏ అధికారి చంద్రశేఖర్ గౌడ్ తీసుకొచ్చి అక్కడ రాజీనామా చేయించి నిలబెట్టింది. ఎందుకు ఫైనాన్షియల్గా అధికారంలో ఉన్నాం, డబ్బులు ఉన్నాయి, ఆయన వ్యక్తిగతంగా పనిచేశాడనో ఆయనకి ఏదో నెట్వర్క్ ఉంటుంది అనేదాన్ని. అయినా ఆయనకి ఉన్నటువంటి క్లీన్ ఇమేజ్ ఆయన గెలిపించింది అక్కడ.
గెలిపించి
కాబట్టి ఇవాళ కూడా నేనేమంటానంటే నిజామాబాద్ ఎంపీగా ఆయన పెట్టడం వెనకాల కాంగ్రెస్ లేదంటే ముఖ్యమంత్రి స్ట్రాటజీ అది. ఎందుకు ఆయన రైతు వారీగా ఉంటాడు, ఆయన ఆ వేషధారణ కానీ ఆయన రోజువారీ దినచర్య కానీ చాలా సౌమ్యుడిగా ఉంటాం, రైతు వారి స్వభావంగా ఉంటాం. ఆయన ఇప్పుడు చూసినా భుజం మీద ఒక పచ్చ కండవాతో తిరగటం ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కనపడతారు.
లేమ్యాన్ లాగా కనపడతాడు, రాజకీయ నాయకులా కాకుండా సాధారణ మనిషిలా కనపడతాడు మనిషి.
రెండోది ఏంటంటే నిజామాబాద్ నియోజకవర్గంలో రైతాంగం ఎక్కువ, పసుపు రైతులు కానీ ఎర్రజొన్నలు పండించేవాళ్ళు కానీ ఏ రకంగా చూసినా రైతు వారు.
అవును.
ఇది ఆయన కలిసి వచ్చే అంశంగా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్సీగా ఉన్నాడు, రెండు రైతుగా కనపడుతుంటాడు, మీరు అన్నట్టు సౌమ్యుడిగా ఉంటాడు. పట్టభద్రుల